ఓం శ్రీ గురుభ్యో నమః. మన భారతదేశ చరిత్ర అనేటువంటిది చాలా గొప్పది, చాలా పురాతనమైనటువంటిది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మనకి భారతదేశం నలువైపులా ఎటు చూసినా అనేక రకములైనటువంటి సాక్ష్యాలు మనకి కనిపిస్తూ ఉన్నవి. దీనిలో మహాభారతానికి సంబంధించినటువంటి సాక్ష్యములైతే, రామాయణ కాలానికి సంబంధించినటువంటి సాక్ష్యములైతే, ఇలా మనకి అడుగడుగునా కనిపిస్తూ ఉన్నవి. అయితే ఈ రోజున మన భారతదేశ చరిత్రని మన వాళ్ళే ఒప్పుకోలేనటువంటి స్థితిలో మన భారతీయులు, మన దేశస్థులందరూ కూడా ఉండడం గమనార్హం. చరిత్రని అనేక రకాలుగా మెకాలే లాంటి మేధావులు వక్రీకరించారు. ఆ వక్రీకరించినటువంటి చరిత్రని మన మీద రుద్ది మన యొక్క పురాణ ఇతిహాసములన్నీ కూడా అబద్ధములు అన్నట్లుగా మన నోటితోనే చెప్పించేటువంటి పరిస్థితి ఈ రోజున మన దేశంలో నెలకొని ఉన్నది. అయితే మనకి ఎటు చూసినా అనేక రకములైనటువంటి సాక్ష్యాలు మనకి కనిపిస్తూ ఉన్నవి. దీనిలో భాగంగా రాజమండ్రి క్షేత్రానికి, రాజమండ్రి నగరానికి ఇంచుమించుగా 35-40 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పాండవుల మెట్ట అనేటువంటి ఈ ప్రాంతం ఇప్పుడు కనిపిస్తూ ఉన్నది కదా, అది పాండవుల మెట్ట అంటారు. అంటే ఇది రాజమండ్రి నుంచి మొదలుపెట్టి ఇలా రంపచోడవరం రోడ్లో కోరుకొండ దాటిన తర్వాత వీరలంకపల్లి అనేటువంటి ఒక గ్రామం ఒకటి ఉన్నది. అక్కడి నుంచి కుడివైపు ప్రక్కకి వెళ్ళినట్లయితే రంప ఎర్రంపాలెం అనేటువంటి ఊరు ఉన్నది. ఆ ఊరికి సమీపంలోనే, ఆ ఊరిలోనే ఈ పాండవుల మెట్ట అనేటువంటి ఈ ప్రాంతం ఏదైతే కనిపిస్తూ ఉన్నటువంటిదో అది ఉన్నది. ఇక్కడ పాండవులు అరణ్యవాసం సమయంలో ఇక్కడికి వచ్చినట్లుగా ఇక్కడ చెబుతూ ఉంటారు. ఇది ఒక కొండ ప్రాంతంలో ఉన్నది. ఇలా మనకి తూర్పుగోదావరి జిల్లాలో చూసినట్లయితే పాండవులు నివాసించినటువంటి క్షేత్రములు కొన్ని కనిపిస్తూ ఉన్నవి. దీనిలో భాగంగా పెద్దాపురంలో ఒక పాండవుల మెట్ట ఉన్నది. అదేవిధంగా కోరుకొండ సమీపంలో కూడా ఇంకొక పాండవుల మెట్ట ఉన్నట్లుగా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ వాళ్ళ యొక్క అండర్లో ఇంకొక క్షేత్రం కూడా ఉన్నది. అందువలన ఇలా పాండవులు అనేకమైనటువంటి ప్రాంతాలని మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలలో అక్కడక్కడ ఈ మహాభారతానికి సంబంధించినటువంటి అన్ని ఆనవాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నవి. అయితే ఈ పాండవులు హస్తినాపురాన్ని చేసుకుని, ఏది ఒక కేంద్రంగా చేసుకుని పరిపాలించినటువంటిది మనకి తెలుస్తూ ఉన్నది. అయితే ఈ అరణ్యవాసం సమయంలో అనేకమైనటువంటి ప్రాంతాలు, క్షేత్రాలు కూడా ఈ యోధులు, పాండవులు మంచి యోధులు, మంచి ధర్మ సంపన్నులు, మంచి జ్ఞాన సంపన్నులు. ఇప్పుడు చూస్తున్నారు చూడండి, ఇది భీముడు పగలగొట్టినటువంటి రాళ్లగా చెబుతారు. ఇక్కడ 3 రాళ్ళు ఉంటాయి, 3 కూడా మధ్యానికి సమంగా పగిలి ఉంటాయి. ఇలా ఇలా గుండ్రంగా చెక్కి ఉన్నవి. మరి ఈ రాళ్లను ఎందుకు ఇలా మలిచారో మరి తెలియదు. కానీ ఇలా రాళ్ళు అక్కడ ఉన్నటువంటి బండలన్నీ కూడా సమానానికి సమంగా పగిలినట్టుగా తెలుస్తున్నది. ఇక్కడే ఈ ఆంజనేయ స్వామి విగ్రహాల్ని నూతనంగా ఏర్పాటు చేయడం జరిగినది. ఇది చూసినట్లయితే ఈ కొండ పైకి ఎక్కిన తర్వాత ఎటు చూసినా సరే చక్కగా మంచి ఆహ్లాదకరమైనటువంటి చెట్లు, కొండలు, ప్రాంతాలు ఇవన్నీ కూడా కనిపిస్తాయి. ఇక్కడ ఈ కొండ నుంచి చూసినట్లయితే ఒకవైపుకి అంటే ఇంచుమించుగా వాయువ్య దిశగా కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క క్షేత్రం కనిపిస్తుంది. ఆగ్నేయం మూలగా చూసినట్లయితే అక్కడ వరాహ లక్ష్మీ నరసింహస్వామి యొక్క క్షేత్రాన్ని ఒకటి మనం చూడవచ్చు. అదేవిధంగా ఈ కొండకి కొంచెం నైరుతి మూలగా నరసింహస్వామి క్షేత్రం ఉంటుంది. వాయువ్యంగా తంటికొండ అనేటువంటి వెంకటేశ్వర స్వామి క్షేత్రం. అదేవిధంగా వెనుక భాగానికి, కొండ యొక్క పశ్చిమ భాగానికి చూసినట్లయితే గుమ్మల దొడ్డి అనేటువంటి సత్యనారాయణమూర్తి స్వామి రామాలయం ఇత్యాదులు కలిగినటువంటి దేవాలయం ఒకటి ఉన్నది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇంతకు ముందు ఒక కుండాన్ని చూపించడం జరిగినది. అది ద్రౌపది అమ్మవారు స్నానం చేసినటువంటి కుండంగా చెబుతారు. ఇక్కడ మీరు చూసినట్లయితే ద్రౌపది అమ్మవారి యొక్క గద్దె అంటే గది ఇది. ఇక్కడ ఒక ద్రౌపది అమ్మవారి యొక్క శిల్పాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగినది. ఇది కొండను దొలిచి ఇక్కడ గది కింద తయారు చేశారు. చూడండి, మీరు చూసినట్లయితే ఇదంతా కూడా ఒక కొండ, దీన్ని దొలిచి ఒక గదిని తయారు చేయడం జరిగినది. ఇలాగే ఇంకొక ప్రక్కకి ఇలా మెట్లు ఉన్నాయి. ఒకవైపు మెట్ల మార్గం నుంచి వెళితే ద్రౌపది అమ్మవారి యొక్క గది కనిపిస్తూ ఉంది. ఇంకొక వైపు దానికి మళ్ళీ మెట్లు ఉన్నాయి. ఇలా క్రిందకి దిగినట్లయితే ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళి ఇలా కుడివైపు ప్రక్కకి గనక తిరిగినట్లయితే ఇక్కడ కూడా మరికొన్ని గదులు ఉన్నాయి. ఇలా మన భారతదేశ చరిత్ర అనేటువంటిది అణువణువునా కనిపిస్తూ ఉన్నది. ఈ కొండకి చుట్టుపక్కల విశేషమైనటువంటి క్షేత్రాలు ఇందాక మనం చెప్పుకున్నాం. ఆ కొండకి ఆగ్నేయం మూలలో వరాహ లక్ష్మీ నరసింహస్వామి, నైరుతి మూలలో లక్ష్మీ నరసింహస్వామి, కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి, అలాగే పడమట దిక్కుకి ఇంచుమించుగా పడమట దిక్కుకి గుమ్మల దొడ్డి సత్యనారాయణమూర్తి స్వామి రామాలయములు, అదేవిధంగా కొంచెం వాయువ్యం దిశగా వెంకటేశ్వర స్వామి దేవాలయములు, తంటికొండ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయములు ఉన్నవి. ఇలా ఈ కొండకి చుట్టూరు అనేక రకములైనటువంటి దివ్యమైనటువంటి క్షేత్రములు. ఇక్కడ చూసినట్లయితే ఇది ఒక గుహ. ఇక్కడి నుంచి అంటే అందరూ చెప్పడం ఏమంటారంటే కాశీకి మార్గం ఉంది అన్నట్లుగా చెబుతారు. మరి ఎక్కడికుందో తెలియదు. ఆ గుహనైతే కనుక పూడ్చివేయడం జరిగినది. దీనికి మార్గం ఎక్కడ వరకు ఉందనేటువంటిది ఇదమిద్ధంగా తెలియదు. కానీ పెద్దలు అనడం ఏమిటంటే ఇక్కడి నుంచి కాశీకి వెళ్ళేవారు అన్నట్లుగా చెబుతూ ఉన్నారు. అదేవిధంగా మరి ఒక ప్రాంతం ఇలా కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ కూడా కొండని దొలిచి ఒక గదులను, రెండు గదులను ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడండి మీరు, ఈ యొక్క ఇక్కడ సరైనటువంటి మెయింటెనెన్స్ ఏమీ లేక చాలా కొంచెం వ్యవస్థ బాగోలేదు. ఇలా కొండని దొలిచి ఇలా చుట్టుపక్కల ఇక్కడ ఒక రాయి, దీన్ని ఎందుకు ఇలా ఉంచారనేటువంటిది తెలియదు. ఇక్కడ చూసినట్లయితే దివ్యమైనటువంటి శిల్పాలు. ఏమిటి, ధర్మరాజు గారు కూర్చొని ఉన్నారు ఇక్కడ. ఇటువైపు ప్రక్కన ఈయన అర్జునుడు, అదేవిధంగా ఇటువైపు పక్కన గదాయుధంతో భీముడు, ఇరుప్రక్కల నకుల సహదేవులు. ఇలా పాండవులకి సంబంధించినటువంటి మూర్తులను ఇక్కడ ఈ ప్రాంతం వారు ఏర్పాటు చేశారు. ఇక్కడ కృష్ణుడు, అదేవిధంగా రుక్మిణీమాత. ఇది మరి ఒక గది. అదేవిధంగా ఇక్కడ ఇంకొక గది కూడా ఉన్నది. ఇలా ఇక్కడ 3 గదులను దొలిచి ఇలా గుహలుగా ఏర్పాటు చేయడం జరిగినది. ఇలా అణువణువునా కూడా ఇది పురాతనమైనటువంటి శిల్పాలు. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నటువంటివి పాండవులకి సంబంధించినటువంటివి, పురాతన కాలానికి సంబంధించినటువంటి మూర్తులు, అవి నూతనంగా ఏర్పాటు చేసినవి ఇవే. నేను చూసారా ఎంత ప్రకృతి సౌందర్యంగా ఇలా మంచి చెట్లు, అద్భుతమైనటువంటి గాలి, అందమైన ప్రకృతి మధ్యలో ఇలా ఈ పాండవుల యొక్క మెట్ట, పాండవుల కొండ చూసారా ఎంత బాగుందో. ఇలా అణువణువున మన భారత చరిత్ర వెతికే కొద్దీ కనిపిస్తూ ఉంది. ఇలా మేము కొండది క్రిందకు వస్తున్నాం. వచ్చేటువంటి సమయంలో కొంతమంది మిత్రులు అనుకోకుండా యాదృచ్ఛికంగా వాళ్ళు కూడా ఈ మెట్టకి రావడం అనేటువంటిది కొంచెం ఆనందదాయకం. ఇలా మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనకి తెలిసిన వాళ్ళు, మన వాళ్ళు కనిపిస్తే మరింత ఆనందదాయకంగా ఉంటుంది. ఇది నా పాండవుల మెట్ట యాత్ర. ఇటువంటి ప్రాంతములు మీ దగ్గరలో ఉంటే తెలియచేయండి.